సంవత్సరాలు గ్యాప్ ఉండాలి. దానికి 4 రకాల పద్ధతులు ఉన్నాయి. ఒకటి ఎంపీఏ ఇంజెక్షన్. అదేంటంటే 3 నెలలకు ఒకసారి చేయించుకోవాలి. సంవత్సరంలో 4 సార్లు చేయించుకోవాలి. అది మనకు అందుబాటులో లేదు. గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళి చేయించుకోవాలి, ఒక పద్ధతి. రెండోది వచ్చేసి నిరోధులు, కండోమ్స్. అవి మగవాళ్ళు తొడుక్కొని ఉంటారు. ఉన్నప్పుడు ఆ వీర్యం అనేది దాంట్లో పడి మీకు గర్భిణీ అనేది అందదు. మూడోది వచ్చేసి ఐయుసిడి, అంటే కాపర్టీ అంటారు కదా, అది పీరియడ్ వచ్చిన 5వ రోజు వేస్తారు, మానంలోంచి వేస్తారు. దానికి కింద కొంచెం దారం ఉంటుంది, అది ఉందా లేదా అని తెలుసుకోవటానికి. అది మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఉంచుకోవచ్చు. 1 సంవత్సరం 2 సంవత్సరాలు అనేది ఉంచుకోవచ్చు. అది ఉన్నందువల్ల మీకు గర్భిణీ అందదు. అదొక పద్ధతి. నాలుగో పద్ధతి వచ్చి నోటి మాత్రలు ఉంటాయి. మాలా ఎన్, మాలా డి అని ఉంటాయి. అవి ఏంటంటే ఈరోజు భార్యాభర్తలు కలిశారు, ఈరోజు ట్యాబ్లెట్ వేసుకోవచ్చు. అలాగా రోజు వేసుకోవాలి. ఒకరోజు మర్చిపోయామనుకో రెండో రోజు వేసుకోవచ్చు. మూడో రోజు మర్చిపోతే వేసుకోకూడదు. ఆ నెలలో ఆపేసి మళ్ళీ కండోమ్స్ కానీ ఏదన్నా వాడుకొని మళ్ళీ తర్వాత నెల నుంచి మొదలు పెట్టాలి. అవి ఏంటంటే 21 రోజేమో గర్భిణీ అందకుండా ఉండే మాత్రలు ఉంటాయి. ఒక 7 రోజులు మాత్రం ఐరన్ ట్యాబ్లెట్లు ఉంటాయి. అది.